అందరికీ నమస్కారం. ఒరేయ్ కృష్ణ, ఒకసారి ఇలా వస్తావు, నీతో మాట్లాడాలి. లోపల నుండి కొడుకును పిలిచింది కాంతమ్మ. ఇంట్లోనే కిరాణం కొట్టు పెట్టుకొని మంచి గిరాకీతో వ్యాపారం చేస్తున్నాడు కృష్ణమూర్తి. ఆ వస్తున్నానమ్మా, కొట్టులో గిరాకీ ఉంది, వాళ్ళు వెళ్ళిపోయాక వస్తాను అక్కడ నుండే సమాధానం ఇచ్చాడు. అబ్బా, వాళ్ళను కాసేపు ఆగమని చెప్పు, నీతో కొంచెం మాట్లాడాలి. బయటకు వెళ్ళిన కోడలు వస్తుంది, ఒక్కసారి వచ్చిపోరా అంది దబాయింపుగా. అబ్బబ్బా, ఏంటమ్మా, ఏం కొంపలంటుకుపోతున్నాయని ఒకటే పిలుస్తున్నావు? కొట్లో మనం లేకపోతే డబ్బులు పోతాయి, సరుకు కూడా చాటుగా లోపల వేసుకుంటారు. ఆ ఏమిటో తొందరగా చెప్పు, ఏదో చెప్పాలనుకున్నావు కదా విసుక్కుంటూ అడిగాడు. అంత కోపమైతే ఎలాగరా, నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా వినరా. మీ అక్కలను బావలను ఈ దసరా పండుగకు పిలుద్దాము. చాలా ఏళ్ళైంది వాళ్ళు పండుగకు మన ఇంటికి వచ్చి. నీ భార్యను అడుగుదామంటే ఏమంటుందోనని ముందుగా నీ చెవిలో వేస్తున్నాను అంది. అమ్మా, నేను ఇంకేంటో అనుకున్నాను. ఈ విషయం మనం తీరికగా మాట్లాడుకోవచ్చు, అవతల నాకు చాలా పని ఉంది, తరువాత ఆలోచిద్దాము అంటూ గబగబా వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి. ఉసూరుమనిపించింది కాంతమ్మకు. ఈయన సంపాదన ఉన్నప్పుడు నా పెత్తనం నడిచినన్ని రోజులు పండుగలకు పబ్బాలకు ఆడపిల్లలను పిలిచేదాన్ని. ఇప్పుడేమో ఎవరి హడావుడి వాళ్ళకే సరిపోతుంది. కనీసం 5 ఏళ్లకోసారన్నా ఆడపిల్లలను దసరా దీపావళికి పిలుచుకోవాలి. ఏమిటో కోడలతో ఎన్నిసార్లు చెప్పినా ఈ చెవితో వింటుంది, ఆ చెవితో వదిలేస్తుంది. పోనీ మేమన్నా వెళ్దామంటే ఈయనకు ఒంట్లో బాగుండదు. మేమున్నన్ని రోజులు మాకోసం రండి అంటే వాళ్ళు పిలవకుండా ఎలా వస్తాము అంటారు. ఈ కాలం మనుషులు అర్థం కారు అనుకుంది తనలో తానే బాధపడుతూ. రాత్రి భోజనాల దగ్గర ఉదయం తల్లి అన్న మాటలను గుర్తు పెట్టుకొని భార్యతో అడిగాడు కృష్ణమూర్తి. లావణ్య, దసరా పండుగ వస్తుంది కదా, ఈసారి అక్క వాళ్ళను చెల్లెలు వాళ్ళను పండుగకు పిలుద్దాం. చాలా సంవత్సరాలైంది వాళ్ళను పండుగకు పిలిచి. ఎప్పుడూ ఏదో అవాంతరాలు రావడం వలన పిలువలేకపోయాము. ఈసారి పండుగకు అందరినీ రమ్మని చెప్దాము, ఏమంటావు అడిగాడు అన్నంలోకి కూర కలుపుతూ. బావుందండి మీ వరస, మీరు నిర్ణయం చేసుకొని నన్ను అడుగుతున్నారు. ఆడపిల్లలను పండుగకు పిలుస్తానంటే నేను మాత్రం వద్దంటానా? అయినా వాళ్ళేం చిన్నవాళ్ళు కాదు కదా, ఇంకా పండుగలకు పుట్టింటికి రావడానికి. వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి మనవలు మనవరాళ్లతో ఆడుకుంటున్నారు. సరే మీ ఇష్టం, అలానే పిలవండి. ఎలాగో మన అమ్మాయి అల్లుడు పిల్లలు వస్తారు. అబ్బాయిని కోడల్ని పిల్లలతో ఇక్కడికే రమ్మని చెప్పండి. ముందుగానే చెబితే కోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఉంటుంది అంది.
అత్తగారి వైపు చూస్తూ ఇదంతా మీ ప్లానే అయి ఉంటుందనుకుంది మనసులో. అప్పుడే కోడలి వైపు చూసిన కాంతమ్మ దొరికిపోయానే అన్నట్టుగా ముసిముసిగా నవ్వుతూ తలదించుకుంది. అత్తయ్య, నాకు తెలుసులేండి, ఈయనకు ఎవరు చెప్పారో. ఏమి ఎరగనట్టు అటువైపు తిరిగి మీరు ముసిముసి నవ్వుతున్నారంటేనే నాకు అర్థమైంది. లావణ్య నవ్వింది అత్తగారిని చూసి. ఆ నేనెందుకు చెప్పాను, వాడికి అనిపించిందేమో అంది పెదవి విరుస్తూ. చూడండి అత్తయ్య, మీరు నాతో చెబితే నేను వద్దంటానా చెప్పండి. నేను డ్యూటీకి వెళ్ళిపోతాను. పనంతా మీ మీదనే పడుతుందని నా బాధ తప్పితే ఇంకేం లేదు. ఇప్పటికే సగం పని మీరు చేస్తున్నారు నేను వెళ్ళిపోయాక. అయినా ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోయారు. ఇది వరకు మళ్ళీ పిలవగానే రావడానికి ఎవరూ ఖాళీగా లేరు కదా అత్తయ్య. ఆ ఏం పనులో ఏమో, తల్లిగారింటికి రావడానికి కూడా కుదరనంత పనులుంటున్నాయి ఈ కాలంలో. ఒకప్పుడు ఏ పండుగ అయినా వారం రోజుల నుండే సందడిగా ఉండేది. ఇప్పుడు అంతా తూతూ మంత్రంలాగా జరుపుకుంటున్నారు పండగలన్నీ బాధపడుతూ అంది. చూడండి అత్తయ్య, మీరు ఇలా బాధపడకండి. ఈసారి మీరు అనుకున్నట్టుగానే దసరా పండుగకు అందరినీ పిలుచుకుందాం. అంతేకాదు, దసరా పండుగకు వచ్చిన వాళ్ళంతా ఖచ్చితంగా దీపావళి పండుగ చేసుకునే వెళ్ళాలి అని చెబుదాం. అందరూ సెలవులు పెట్టుకొని రావాల్సిందేనని గట్టిగా చెబుదాం, సరేనా అని అడిగింది అత్త చుబుకం పట్టుకొని. అవునమ్మా, ఈసారి పండుగ బ్రహ్మాండంగా జరుపుకోవాలి. నా చిన్నప్పుడు ఎంత ఆనందంగా ఉండేదో అలా జరగాల్సిందే అన్నాడు కృష్ణమూర్తి. అదేమిట్రా దాని మాటలు పట్టుకొని మీరు హడావిడి చేస్తున్నారు? ఈ మధ్య దానికి చాదస్తం ఎక్కువయింది. అంతమందిని పిలిస్తే మామూలు ఖర్చు అవుతుందా? దాని సొమ్మేం పోతుంది, కష్టపడుతున్నది మీరు. మంచి చెడులు మీకు అన్నీ తెలుసు. ఎలా చేయాలో చూసుకొని చేయండి, లేనిపోని ఆర్భాటాలకు పోకండి అంటూ భార్య మీదకు గుర్రుగా చూశాడు కృష్ణమూర్తి తండ్రి రాజయ్య. ఆ బాగానే చెప్పొచ్చారు. మీ గురించి నాకు తెలియదేంటి? మీరు ఆ రోజుల్లో మాత్రం ఒప్పుకునేవారేంటి? స్వంత తోబుట్టువులను కూడా పిలువనిచ్చేవాళ్ళు కాదు. మీతో పోట్లాట వేసుకొని మరీ పిలిచేదాన్ని నేను. వాళ్ళెంత సంబరపడిపోయేవాళ్ళో మా అన్నయ్య పండుగలకు పిలుస్తున్నాడని. మీ గుట్టు తెలిసి కూడా నేను నోరు మెదిపేదాన్ని కాదు. లోగుట్టు పెరమాండ్లకెరుకు అని మీ పిసినారితనం నాకు తెలియదు అంది భర్తను ధూమ్ధాం దులిపేస్తూ. అవునవును, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు నేను రేయింబవలు కష్టపడి సంపాదిస్తే నువ్వు విరివిగా ఖర్చు పెడుతుంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం నా వల్ల కాదు. నీకేం నీడపట్టున కూర్చొని ఎన్ని మాటలైనా చెప్తావు, ఒళ్ళు వంచి పని చేస్తే తెలుస్తుంది అంటూ గొడవకు దిగాడు రాజయ్య. అయ్యో మామయ్య, ఇప్పుడు మీరిద్దరూ అనవసరంగా గొడవలు పడకండి. మాకు కూడా అందరితో కలిసి సరదాగా పండుగలు చేసుకోవాలి అనుకున్నాము. అయినా చాలా సంవత్సరాలైంది కవితను లలితను పండుగలకు పిలిచి. వాళ్ళకేం లేక కాదు కదా మావయ్య, అత్తయ్య చెప్పకున్నా ఈసారి మేమే పిలిచేవాళ్ళం అంది అత్తకు మామకు సర్ది చెబుతూ. సరే మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి, నాకేంటి అనుకుంటూ బయట అరుగు మీద కూర్చోవడానికి వెళ్ళాడు. కాంతమ్మ ఆనందానికి హద్దే లేదు. ఎప్పుడెప్పుడు వారం రోజులు గడుస్తాయని ఎదురు చూస్తుంది.
ఆమె ప్రేమంతా బిడ్డల మీదనో అల్లుల మీదనో కాదు, మనవలు మనవరాళ్ళు వాళ్ళంటే ఆమెకు పంచప్రాణాలు. కొడుకు పిల్లలు బిడ్డల పిల్లలు వచ్చారంటే ఆమె కూడా పసిపిల్ల అయిపోతుంది. వాళ్ళతో సరదా ఉంటూ కథలు చెబుతూ నవ్విస్తూ ఆటలాడిస్తూ వాళ్ళ వెనకాలే ఉంటుంది. వాళ్ళు వెళ్ళిపోతారు అన్నప్పటి నుండి దిగాలు పడుతుంటది. ఆమె ఎదురు చూసే రోజు రానే వచ్చింది. ఒకరొకరు మొత్తం కుటుంబాలు దిగిపోయినాయి. ఇల్లంతా గోలగోలగా ఉంది. కాంతమ్మ అయితే చిన్నపిల్లల కేరింతలు కొడుతూ వాళ్ళందరినీ చూస్తూ పొంగిపోయింది. రాజయ్యకు ఇంతమందిని చూస్తే మింగుడు పడడం లేదు. కానీ ఒకవైపు సంతోషంగానే ఉన్నాడు. పెద్ద కూతురు, అల్లుడు, వాళ్ళ కూతుర్లు, పిల్లలు, చిన్న కూతురు, అల్లుడు, వాళ్ళ కొడుకు పిల్లలు, ఇక కొడుకు పిల్లలు, వాళ్ళ పిల్లలు. అబ్బో పెద్ద జాతరనే ఇంట్లో. ఏమిటే అమ్మమ్మ, ఈసారి ఏముంది స్పెషల్? మా అందరినీ రమ్మని పిలిచావట, మాకేమైనా గుప్తధనం ఇస్తున్నావా ఏంటి? ఆ రోజు రాత్రి భోజనాలయ్యాక కాంతమ్మ చుట్టూ చేరి పిల్లలంతా సందడి చేయసాగారు. ఇంకా నా దగ్గర ఏముందిరా మీకు ఇవ్వడానికి? అదిగో మీ తాతను అడగండి, ఆయన దాచుకున్న దానిలో నుండి మీకేమైనా ఇస్తాడేమో, భర్త వైపు చూపిస్తూ అంది కాంతమ్మ. ఆహా, నీ దయగుణం వలన మనకు ఏమీ మిగలకుండా పోయింది. ఇంకా ఏముందనుకున్నావు నా దగ్గర అన్నాడు వెక్కిరింపుగా. అదేంటి తాతయ్య అమ్మమ్మను అలా అంటావు? మా అమ్మ చెప్పింది మీరు చాలా డబ్బు కూడబెట్టారని. అయినా ఈ వయసులో ఏం చేసుకుంటావు? మనవలు మనవరాళ్లకు ఇచ్చావనుకో, మా తాతయ్య కానుకగా మా జీవితాంతం గుర్తుగా పెట్టుకుంటాం. ఏమంటావు తాతయ్య అడిగింది చిన్న బిడ్డ కూతురు నీరజ. అనుకుంటూనే ఉన్నాను మీ అందరి కళ్ళు నా మీదనే ఉంటాయని. మీ అమ్మమ్మ మిమ్మల్ని అందరినీ పిలిచిందంటేనే ఇలాంటి పని ఏదో చేస్తుందని అనుకున్నాను. ఉన్న చోట కుదురుగా కూర్చునే రకం కాదు ఈ మనిషి. ఏం మీరందరూ బాగానే సంపాదిస్తున్నారు కదా, మళ్ళీ నా దగ్గర ఏముందని ఆశపడడం ఏంటి? ఉన్నదంతా ఇదివరకే అందరికీ పంచి ఇచ్చాను. మాకంటూ ఏమీ మిగుల్చుకోకుండా మీకు ఇస్తే రేపు మాకు ఏ రోగమో నొప్పి వస్తే మాకంటూ ఏమైనా ఉండాలా వద్దా? మొత్తం మీ తాతయ్య మీదనే విరగబడితే ఎలాగా? ఇలాంటి పప్పులేం నా దగ్గర ఉడకనివ్వను, మీ అమ్మమ్మకు చెప్పుకోండి అంటూ అందరి మీదకు గట్టిగా అరిచాడు రాజయ్య. పిల్లలంతా భయపడిపోయారు. తాతయ్యను ఎన్నడూ అంత కోపంగా చూడలేదు వాళ్ళు. అంతా గప్చుప్గా అక్కడ నుండి వెళ్ళిపోయారు. కాంతమ్మ కూడా భర్తతో మాట్లాడకుండా అక్కడ నుండి మెల్లగా జారుకుంది. అందరూ భయపడి అలా వెళ్ళిపోయేసరికి తనలో తానే నవ్వుకున్నాడు రాజయ్య. బతుకమ్మ పండుగ సందడి మొదలైంది. తంగేడు, గునగు, గుమ్మడి పువ్వులు, గుమ్మడి ఆకులు, బంతి పువ్వులు అన్నీ ముందర వేసుకొని పిల్లలందరినీ చుట్టూ కూర్చోబెట్టుకొని పెద్ద పల్లెంలో బతుకమ్మను పేర్చసాగింది కాంతమ్మ. ఇదంతా చోద్యంగా చూడసాగారు పిల్లలంతా. తాతమ్మ, ఇన్ని పువ్వులతో చెయ్యాల బతుకమ్మను అడిగింది పెద్ద కూతురి మనవరాలు లక్కీ.
అయ్యో నీకు తెలియదా లక్కీ, మా అమ్మమ్మ వాళ్ళింట్లో చూశాను నేను. మా అత్త వాళ్ళు అందరూ కలిసి ఎంత బాగా ఆడుతారో. మా అమ్మకు ఏమీ రాదు, ఎప్పుడు ఆఫీస్ మీటింగ్లు తప్ప. మనము అలా అందరిలాగా చేసుకుందామంటే అక్కర్లేదు, మీ నాన్నమ్మ అక్కడ చేస్తుంది కాబట్టి మనం చేసే పని లేదు అంటుంది. పోనీ ఇక్కడకు వద్దాము అంటే మాకు సెలవులు ఉంటే మా అమ్మ నాన్నలకు సెలవులు ఉండవు ఆరిందిలా చేతులు తిప్పుతూ చెప్పింది కృష్ణమూర్తి మనవరాలు 10 సంవత్సరాల భానుజ. ఏమిటే నీ వయ్యారం, భలే చెప్పావే నా ముద్దుల ముని మనవరాల. మీ అమ్మకే కాదే ఇక్కడ మీ నాన్నమ్మ కూడా క్షణం తీరిక ఉండదంటే నమ్ము. ఏమిటో ఈ మధ్యలో మరి నామోషి అయిపోయింది. బతుకమ్మ ఆడడం మొదటి రోజు మామూలుగా బతుకమ్మను పేర్చి రెండు చుట్లు తిరగడమే గగనమైపోయింది ఇప్పటి వాళ్లకు. అది కూడా ఎలా అనుకుంటున్నావు, గెంతులు వేస్తున్నట్టు లేదా కోలాటం ఆడుతున్నట్టు. అందులో ఏ ఒక్కరికి బతుకమ్మ పాటలే రావు. మా అప్పుడైతేనా నానమ్మ మీ చిన్నప్పుడు రోజూ బతుకమ్మ ఆడేవాళ్ళట కదా, నీకు ఇప్పుడు వచ్చా ఆడడం అడిగింది కృష్ణమూర్తి కూతురు ఇంద్రజ. అవునమ్మమ్మ, నువ్వు పాడుతూ ఆడుతుంటే చూడాలని ఉంది, ప్లీజ్ మాకోసం ఆడవా అమ్మమ్మ. కాంతమ్మ చుబుకం పట్టుకొని బ్రతిమాలారు పిల్లలు. ఏమిటర్రా ఈ వయసులో నేనాడమేంటి, మీ అమ్మలను మీ అత్తను వాళ్ళతో పాటుగా మీరు ఆడండి, నేను కూర్చొని పాట చెబుతాను అంది నవ్వుతూ. అదేం కుదరదు, నువ్వు మాతో పాటుగా ఆడాల్సిందే పట్టుబట్టారు. సరే సరే, ముందు పని కానివ్వండి, మీరందరూ ఈ పువ్వుల్ని ఏరి ఇవ్వండి, నేను పేరుస్తాను. మా చిన్నప్పుడైతే మా అక్క నేను మా దోస్తులు పొద్దుటే లేచి అడవికి పోయి సంచుల నిండా తంగేడు పువ్వు గునుగు పువ్వు ఏరుకొని వస్తూ వస్తూ పొలాల దగ్గర బంతి పువ్వులు దొంగతనంగా తెంపుకొని ఇంకా గన్నేరు పువ్వులు, సడాక్ మల్లె పువ్వులు, గుమ్మడి పువ్వులు, ఆకులు ఇవన్నీ సంచుల నిండా నింపుకొని ఇంటికి వచ్చేవాళ్ళం. గబగబా పనులన్నీ చేసుకొని మా అమ్మకు సహాయంగా అన్నీ ఏరి ఇచ్చేవాళ్ళం. ఇక చూడు, సాయంత్రం అవుతూనే లంగా జాకెట్ వేసుకొని చకచకా తయారై మా అమ్మ చేసిన మురుకులు కానీ ఓడప్పలు కానీ తీసుకొని ఒకరికంటే ఒకరం ముందు మా దోస్తులందరం బతుకమ్మ ఆటకు ఉరికేవాళ్ళం. ఎంత కోలాహలంగా ఉండేదనుకున్నావు, రెండు కళ్ళు చాలవు చూడ్డానికి. ఆనంద పరవశంతో చెప్పుకుపోతుంది బతుకమ్మను పేరుస్తూనే. అబ్బా అమ్మమ్మ, నువ్వు చెబుతుంటే మా కళ్ళ ముందట జరుగుతున్నట్టుగానే ఉంది. ఏమిటో అమ్మమ్మ, పట్నంలో ఇంత మంచిగా జరగనే జరగవు. ఎంతసేపు పుస్తకాలతో కుస్తీ పడడం, లేదంటే టీవీలకు అతుక్కపోవడమో చేస్తుంటారు. పండుగలంటే పల్లెటూర్లలోనే భలే జరుగుతాయి. నేను నా చిన్నప్పుడు చూశానంతే. ఎప్పుడు వెళ్దామన్నా మా చదువులు పాడైపోతాయని మా అమ్మ నాన్నలు మమ్మల్ని ఎక్కడకు పంపలేదు. పెద్ద చదువులు చదవాలి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలన్న పట్టుదలలు. మా కోసం వాళ్ళు వెళ్ళలేదు. పైగా మా నాన్నమ్మ వాళ్ళ సైడు ఈ పండుగలు కొన్ని లేవట. పండుగల కోసమైనా ఇక్కడకు రావాలి అంది నీరజ.
ఏమిటే అమ్మా, పిల్లలందరినీ కూర్చోబెట్టుకొని నీ సరదా తీర్చుకుంటున్నావా? ఎప్పుడో మా చిన్నప్పుడు ఆడుకున్నాము. చూడండిరా పిల్లలు, అమ్మమ్మ ఎంత కష్టపడి చేస్తుందో. సాయంకాలం చకచకా తయారవ్వండి, అలా వెళ్దాము, చూద్దురు గాని అంది కాంతమ్మ చిన్న కూతురు లలిత. ఏం చేయను తల్లి, మీకేమో ఇవన్నీ పాత పద్ధతులు అనిపిస్తున్నాయి. మా బోటి వాళ్ళకేమో ఆచారాలు అనిపించే ఎవరికి తీరుతుంది ఇంత ఓపికగా చేసుకోవడం? అందరూ నాజూకుగా తయారయ్యి ఏమిటో కాలం ఇలా మారిపోతుంది అంది అందరిని ఉద్దేశించి. అమ్మ, మారుతున్న కాలంలో మనము మారాలి తప్పదు. ఇంకా ఎవరి పాటిస్తున్నారు పాతకాలం పద్ధతులు? ఇప్పుడంతా క్యాసెట్లు వేసుకుని డ్యాన్సులు చేస్తున్నారు. ఇప్పుడు ఎవరికి రావు కూడా ఇలాంటి ఆటలు అంది లలిత. నిజం చెప్పావు చిన్నొదిన, ఒకప్పుడు ఆడవాళ్ళందరూ ఇళ్లలోనే ఉండేవాళ్ళు. ఈ ఉద్యోగాలు ఇంత పెద్ద చదువులు ఉండకపోయేటివి. చక్కగా పండుగలన్నీ పిల్లలు పెద్దలు కలిసి సంబరంగా జరుపుకునేవారు. ఇప్పుడు అలా కాదు కదా, తెల్లవారి లేచింది మొదలు ఉరుకులు పరుగులతోనే సాగిపోతుంది జీవితం. ఏం చేస్తాం చెప్పండి అంది ఆడపడుచుకు సపోర్టుగా మాట్లాడుతూ. అంతే లేవే, మీరే తెగ కష్టపడిపోతున్నారనుకుంటున్నావు. మా కాలంలో మేము గొడ్డు చాకరీ చేసుకునేవాళ్ళం. అయినా అన్ని పద్ధతిగా చేసుకునేవాళ్ళం. ఇలా మీకులాగా మాకేమన్నా సుఖం ఉందనుకున్నావా? పొద్దున లేచినప్పటి నుండి ఎంత కష్టపడే వాళ్ళమనుకున్నావు అంది కాంతమ్మ చేతులు తిప్పుతూ. అబ్బా అమ్మా, పోనీ కదా, అనవసరమైన మాటలెందుకు? నువ్వు మమ్మల్ని సరదాగా ఉండడానికి పిలిచావు అవునా? మరి ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు చెప్పు అంది కాంతమ్మ పెద్ద కూతురు కవిత. నేనేమంటున్నానే దాన్ని, విషయం చెప్పాను అంతే. అది సరే గాని పదండ్ర పిల్లలు, అందరూ వచ్చేసుంటారు అంటూ పిల్లలను కూతుళ్లను కోడల్ని తీసుకొని తను చేసిన సద్దుల బతుకమ్మను కోడలి నెత్తిన పెట్టి ముందుకు కదిలింది కాంతమ్మ. సంతోషంగా ఉంది ఇదంతా చూస్తుంటే. ఆట మొదలు పెట్టారు. అందరూ ఆడుతున్నారు. కాంతమ్మ కూర్చొని చూస్తుంది. ఆవిడకు మనసులోని ఆడాలని ఉంది. కాకపోతే ఆయాసం వస్తుందేమోనని భయం. కానీ పిల్లలందరూ కలిసి కాంతమ్మను బలవంతంగా లాక్కొని పోయారు ఆడాల్సిందేనని. నేను ఆడలేన్రా, నా వల్ల కాదు, ఆయాసం వస్తుంది అంది కాంతమ్మ. అదేం కాదు, నువ్వు ఆడుతూ పాడుతూ మేమెప్పుడు చూడలేదు, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు. ఈరోజు నీ ఆట పాట చూడాలి మేము అంటూ హడావిడి చేశారు. పిల్లల మాట కాదనలేక చీర కొంగును నడుములోకి దోపి మొదలుపెట్టింది. ఆడుతూ పాడుతుంటే కాంతమ్మను అందుకోలేకపోయారు మిగతా వాళ్ళు. వంచిన నడుము ఎత్తకుండా నోటి నుండి పాటను ఆపకుండా ఆడుతుంటే పిల్లలైతే చప్పట్లు కొడుతూ ఈలలు వేయసాగారు. ఆట అయిపోయాక ఆయాసంతో కూర్చుండిపోయింది కాంతమ్మ. పిల్లలంతా పరుగున వచ్చి కాంతమ్మను బిగ్గరగా పట్టుకున్నారు ఆనందంతో. నోరు ఎండిపోతుంది, కాసిన్ని మంచినీళ్ళు ఇవ్వండిరా దమ్ము తీస్తూ అడిగింది మనవరాళ్లను చూస్తూ.
అందరూ కలిసి ఫలహారాలు పంచుకొని నవ్వుకుంటూ పరాచికలాడుకుంటూ ఒకరు తెచ్చిన ఫలహారం ఒకరికి పంచుతూ అక్కడే తిని ఎవరి దోవన వాళ్ళు వెళ్ళిపోయారు. కాంతమ్మ మనవరాళ్ళు ఎంతో తృప్తిగా ఎన్నడు పొందని అనుభూతిని పొందుతూ కాంతమ్మను దారి పొడవునా పొగుడుతూనే ఉన్నారు. నీ వల్లనే ఇంత ఆనందం అనుభవించామని, ప్రతి సంవత్సరం ఖచ్చితంగా మేమందరం ఇక్కడికే వస్తామని కూడా చెప్పారు. ప్రతి సంవత్సరం కాదనరా, ప్రతి పండుగకు ఇలానే జరుగుతుంది. మీకు వీలున్నప్పుడల్లా పండుగ పండుగకు వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది అంది. ఇంకా నయమమ్మా, ప్రతి పండుగకు వీళ్ళందరినీ వేసుకుని రావాలంటే ఎంత ఇబ్బంది అనుకున్నావు? మాకు సెలవులుండొద్దు. నువ్వన్నట్టుగా వచ్చామంటే మా తమ్ముడి ఇల్లు గుల్లా అయిపోవడం ఖాయం. విన్నావా మర్దలమ్మ మా అమ్మ మాటలు? నవ్వుతూ లావణ్య వైపు చూస్తూ అడిగింది లలిత. అయ్యో దానికేముంది చిన్నొదిన, అందరం కలిస్తేనే ఏ పండుగైనా అందం వస్తుంది. అయినా వచ్చినప్పటి నుండి పనంతా మనందరం కలిసే చేసుకుంటున్నాం కదా, ఇంకా ఇబ్బంది ఏముంది? దేవుడి దయ వల్ల డబ్బులకేం ఇబ్బంది లేదు. ఆడపిల్లలకు ఎంత పెట్టుకున్నా తక్కువే కదా నవ్వుతూ అంది లావణ్య. అబ్బో మా అమ్మ బాగానే తయారు చేసింది కోడల్ని. ఏమిటో అడపాదడప వద్దామంటే ఎవ్వరికీ వీలు పడడం లేదు. అమ్మ పడే ఆరాటం చూస్తుంటే నాకు చాలా బాధేసింది. ఇన్నాళ్ళు అమ్మ పండుగలకు రమ్మని పిలుస్తుంటే మేమేమన్నా చిన్నపిల్లలమా, ఇంకా మాటి మాటికి పండుగలకు పిలవగానే పరిగెత్తి రావడానికి అనుకున్నామే గానీ ఇంత ఆప్యాయత ఇంత ఆనందం దొరుకుతుందని అనుకోలేకపోయాము. మేము కాదు, మాకంటే పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళ కళ్ళల్లో ఆ ఆనందం చూస్తుంటే ప్రతి పండుగకు వాళ్ళను తీసుకొని ఇక్కడకు రావాలనుకుంటున్నాము. ఏమంటావు లావణ్య అడిగింది కవిత. చూడండి పెద్దొదిన, మీరు రావాలి కానీ పర్మిషన్ అడగకూడదు. ఎందుకంటే ఇది మీ పుట్టినిల్లు, మీరు ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు. ముఖ్యంగా మీరు వస్తే అందరికంటే ఎక్కువగా సంతోషపడేది అత్తయ్య మామయ్య. వాళ్ళ తృప్తి కోసమన్నా మీరు వస్తే చాలా మంచిది. మాకు మా ఇంటి మహాలక్ష్మిలు వస్తే నిజమైన పండుగ వచ్చినట్టే కదా వదిన అంది ఇద్దరి ఆడపడుచులను ఉద్దేశించి. కాంతమ్మకు ఎక్కడ లేని సంతోషం పొంగుకొచ్చింది కోడల్ని చూస్తుంటే. పండుగకు అందరినీ పిలిచి ఇల్లంతా దుబారా చేస్తున్నానని ఎక్కడ అంటుందోనని భయపడుతున్నది. అలాంటిది ఆడపిల్లలను ఇంత ప్రేమగా చూసుకుంటుందంటే ఎంత మంచి మనసు తనది. ఈ కాలంలో కూడా ఇంత ఆదరణ చూపుతుందంటే నా కోడలు నిజంగా బంగారం అనుకుంది మనసులో. చూసారా నా కోడలు ఏం చెబుతుందో, ఇక నుండి మీరందరూ పండుగలకు కలుసుకుంటారంటే నాకు ఎంతో తృప్తిగా ఉంది అంటూనే, ఏమయ్యా ఓసారి ఇలా రండి అంటూ కేక వేసి భర్త రాజయ్యను పిలిచింది. భార్య కేక వినపడగానే ఆయనకు గుండెలు గుబేలుమన్నాయి. ఇది పిలిచిందంటే డబ్బులకు ఎసరు పెట్టినట్టే, పిల్లల ముందు పరువు పోగొట్టుకోవడం ఎందుకనుకుంటూ పైకి నవ్వుతూ లోపల గొనుగుతూ భార్యను తిట్టుకుంటూ వచ్చాడు. ఏమిటి పిలిచావు, ఏదైనా మాట్లాడేది ఉందా? ఏంట్రా పిల్లలు మీ అమ్మమ్మతోటి బాగానే సందడి చేశారు కదా, ఇలా ప్రతిసారి రాకూడదా మీరు? ఈ 10 రోజులు కళ్ళు మూసి తెరిచేలోగా ఎలా గడిచిపోయాయి చూసారా? చాలా కాలం తర్వాత ఇంత ఆనందం అనుభవించాము. అంతేనంటావా కాంతం? మనవరాళ్లను మనవలను దగ్గరకు తీసుకుంటూ భార్యను అడిగాడు.
అదే కదా నేను చెబుతున్నది. మనమున్నంతకాలం వీళ్ళు ఇలాగే రావాలని అంటున్నాను. ఇదిగో మన బీరువాలో నా చీరల కింద కవరు పెట్టాను. అది తీసుకువచ్చి మీ చేతులతో పిల్లలందరికీ ఇవ్వండి అంది ఆజ్ఞ జారీ చేస్తున్నట్టుగా. తప్పుతుందా నువ్వు చెప్పిన తర్వాత అనుకుంటూ లోపలికి వెళ్ళి కవరు తెచ్చాడు. అందులో నుండి తీస్తుంటే ఎవరి పేరు వాళ్లకు రాసిపెట్టి ఉన్నాయి కవర్లు. ఒక్కొక్క కవరు తీసి అందరికీ ఇవ్వసాగాడు. అందరూ కవరు తీసి చూసుకొని ఒక్క ఉదుటున వెళ్ళి కాంతమ్మను కౌగిలించుకొని ముద్దులతో ముంచెత్తారు పిల్లలంతా. తనివి తీరా ప్రేమగా చూసుకుంది పిల్లలందరినీ. మనసంతా పులకరించిపోయింది కాంతమ్మకు. ఆ ఆనందం చూస్తుంటే రాజయ్యకు మనసు ప్రశాంతత పొందింది. పిచ్చిది, ఎంత ప్రేమ పెట్టుకుంది పిల్లల మీద అనుకున్నాడు. కృష్ణమూర్తి తల్లిదండ్రుల ఆనందం చూసి మురిసిపోయాడు. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.